Hi viewers, this is Keerthana from Politikos. ప్రతి సోమవారం కూడా hydra ఆఫీస్కి ఎంతో మంది తమ ఇష్యూస్ చెప్పుకోవడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రమే కాకుండా జనరల్గా తెలంగాణ వైస్ కూడా పీపుల్ అందరూ, అంటే ఎప్పుడైతే hydra office అన్నది స్టార్ట్ అయిందో రంగనాథ్ సార్ చేస్తున్నటువంటి వర్క్స్ చూసిన తర్వాత అందరికీ ఆయన పైన ఒక అభిమాన నమ్మకం అన్నది ఏర్పడిందనే చెప్పొచ్చు. అయితే ఈ రోజు కూడా చాలా ఏరియాస్ నుంచి వాళ్ళ ఇష్యూస్తో రెడీగా ఉన్నారు. మరి ఎక్కడెక్కడి నుంచి ఫిర్యాదులు చేయడానికి వచ్చారు, ఆర్జీ రూపంలో వారు ఏమేమి ప్రెజెంట్ చేస్తున్నారు, రంగనాథ్ సార్ దానికి ఎలాంటి ఆన్సర్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. మనం కూడా లైక్ ఆ పీపుల్ని కూడా కలుద్దాం, వాళ్ళకున్న ఇష్యూస్ ఏంటో కూడా వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులము. మొత్తంగా అక్కడ ట్వంటీ లేఅవుట్స్ ఉన్నాయి. మేము నలభై సంవత్సరాల క్రితం అక్కడ చెరువు దగ్గరలో మేము ప్లాట్లు కొనటం జరిగింది. ఆ రోజున చెరువు విస్తీర్ణము తొంభై మూడు ఎకరాలకే ఉన్నది. గవర్నమెంట్ ఆల్ రికార్డ్స్ ప్రకారం రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అన్ని రికార్డ్స్లో కూడా తొంభై మూడు ఎకరాల చెరువు విస్తీర్ణం అనేది ఉన్నది. సో ఆ ఏనాడు కూడా ఎఫ్టీఎల్ అనే సమస్య మాకు ఎప్పుడూ కలగలేదు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చెరువులో నీరు బయటకు వదలకోకుండా కేవలం చెరువును నింపటం మొదలుపెట్టారు. Out outflow I mean inflow ఏంటంటే industrial pollution water and surrounding residential drainage వాటర్తో చెరువును నింపటం వల్ల ఈరోజు తొంభై మూడు ఎకరాల చెరువు వల్ల నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లో విస్తరించింది. సో ఇవాళ ఇరిగేషన్ వల్ల దాన్ని ఎఫ్టీఎల్ కింద క్లెయిమ్ చేస్తున్నారు. దానికి మేము తీవ్రంగా అభ్యంతరం చెప్తున్నాం. మా ట్వంటీ లేఅవుట్స్లో ఐదు వేల ప్లాట్లు మునిగిపోయి ఉన్నాయి. ఒక లేఅవుట్ కాదండి, ట్వంటీ లేఅవుట్స్. ఈ ట్వంటీ లేఅవుట్స్ అన్నీ కూడా మేము ఫార్టీ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాము. ఏనాడు కూడా ఎఫ్టీఎల్ అని కానీ ఇంకో సమస్య కానీ లేదు. ఆ ల్యాండ్స్ అన్నీ కూడా మేము ఎంజాయ్ చేసాము. కాంపౌండ్ వాళ్ళు బేస్మెంట్లు కట్టుకున్నాము. అన్ని రకాలుగా మా యొక్క మా రక్షణలోనే ఉన్నవి. అలాంటిది ఇప్పుడు దాన్ని ఎఫ్టీఎల్ కింద క్లెయిమ్ చేస్తుంది ఇరిగేషన్. సో ఎప్పుడైతే hydra Ranganath గారు వచ్చారో ఈ విషయాలపైన తీవ్రమైన అది I mean that తీవ్ర తీవ్రమైన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. విషయం ఏంటి అనేది, అది ఏ విధంగా ఇది ఎఫ్టీఎల్ అయ్యింది అనే విషయంగా దాన్ని దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ ఇన్వెస్టిగేషన్ సందర్భంగా సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ help and N R S A national remote sensing వాళ్ళ యొక్క సహకారం తీసుకుంటూ వాళ్ళ యొక్క మ్యాప్స్ ప్రకారము మా ఈ విషయాలన్నీ ఇక్కడ క్రోడీకరించి దాన్ని నిర్ణయించడానికి మళ్ళీ ఏ విధంగా ఫర్దర్గా కోర్టు ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ అభ్యంతరం లేకుండా మా ప్లాట్స్ అన్నీ కూడా మాకు ఇస్తాము అని చెప్పి రంగనాథ్ గారు మాకు ప్రామిస్ చేయడం జరిగింది. ఇంకా గత రెండు నెలల క్రితమే, అంటే ఇప్పటికి మేము ఐదారు సార్లు పిటిషన్లు పెట్టాము సార్కే, ఐదారు సార్లు కలవటం జరిగింది. గత రెండు నెలల క్రితము మాకు త్రీ మంత్స్లో మీ ప్లాట్లన్నింటినీ కూడా మీకు నీరు బయటికి తీసేసి మీ ప్లాట్లన్నింటినీ కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. లీగల్గా అన్నీ కూడా చూస్తున్నాము, ఏ విధమైన మీకు ఇబ్బందులు లేకుండా మేము అన్నీ చేస్తాము. ఈవెన్ సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది ఇదే విషయంగా. సార్ కూడా, సీఎం సార్ కూడా చాలా సానుకూలంగా ఉన్నాము, మీ అందరికీ మేము న్యాయం చేస్తామని చెప్పి మా ఐదు వేల కుటుంబాల ఆస్తులు పరిరక్షిస్తామని చెప్పి మాట ఇచ్చారు. సో ఈ మధ్యలో ఒకసారి వచ్చి మీరు ఏం జరుగుతుందో ఏంటో విషయం అప్డేట్ చేసుకుని వెళ్ళమన్నారు. అందుకే ఈరోజు రావడం జరిగింది hydra ఆఫీస్కి. దీనిపైన కూలంకుషంగా సమాచారం తెలుసుకుని మా యొక్క సభ్యులందరికీ కూడా ఇటు విషయాలు తెలియజేయడానికి రంగనాథ్ గారు మాకు అన్ని విధాలుగా న్యాయం చేస్తారు, సహకరిస్తారని తీవ్రమైన నమ్మకంతో, తీవ్రమైన విశ్వాసంతో మేము సభ్యులందరం ఎదురు చూస్తున్నాము. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు కూడా ఇటు విషయంపై శ్రద్ధ పెట్టి ఈ యొక్క ఐదు వేల కుటుంబాలకు న్యాయం చేయాలని ఈ మీడియా ముఖంగా, ఈ Politikos మీడియా ముఖంగా మేము కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.
మేడం, మీరు చెప్పండి, అంటే గతంలో సార్ ఆల్రెడీ అమీన్పూర్ వైపు వచ్చారు, అక్కడ ఉన్న చెరువులను అన్ని కూడా పర్యవేక్షించారు అండ్ మీరు కూడా అప్పుడు అందులో ఉన్నారు. సో సార్ ఎలా తీసుకున్నారు? అంటే మీ డాక్యుమెంటేషన్ రూపంలో ఏదన్నా లైక్ ఆర్జీ పెట్టుకున్నారా, ఎలా జరిగింది?
డాక్యుమెంటేషన్స్ అన్నీ సబ్మిషన్ చేసాము. అంటే అప్పుడు మేము కొనుక్కున్నప్పుడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నప్పుడు అయితే అసలు ఎటువంటిది hydra ఈ వాటర్ అనేదే లేదు. మేము టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా వెళ్ళి చూస్తే కూడా అసలు ఒక్క చుక్క వాటర్ కూడా లేదు మా లేఅవుట్స్లో. ఇప్పుడు అది ఎఫ్టీఎల్ అని చేసేసి మా లేఅవుట్స్లో వాటర్ పెట్టేస్తారు. సో అదంతా క్లియర్ చేయాలనేది మా మెయిన్ ఎయిమ్ అండి. అదే సార్ కూడా అదే సార్తో అదే విన్నవించుకోవడానికని వచ్చామండి.
ఓకే, అంటే టూ త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఇదే ఇష్యూ మీద మీరు ఆల్రెడీ కలిసారు కాబట్టి మళ్ళీ ఈ రోజు కూడా ఎలా ఉంది అక్కడ ఉన్న పర్మిషన్స్?
ఎలా ఉంది ఆ పరిస్థితి ఎలా ఉంది కనుక్కోవడానికి, ఏమైనా అప్డేట్ అయిందా కనుక్కోవడానికని వచ్చామండి.
ఓకే, సో ఎంత నమ్మకంగా ఉన్నారండి సార్ ద్వారా మీకు ప్రాబ్లమ్ తీరు?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని అనుకుంటున్నామండి.
ఓకే.
ఎందుకంటే సార్ పైన చాలా నమ్మకం ఉంది. అండ్ అది లీగల్గా కూడా ఉంది, ఏమి ఇల్లీగల్ ప్రాపర్టీ కాదు, ఇల్లీగల్గా ఏదీ లేదు. మేము లీగల్గానే ఉన్నది, అందరి డాక్యుమెంటేషన్స్ కరెక్ట్గా ఉన్నాయి. సో మాకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని నమ్మకం ఉందండి.
ఒక మీ భూస్వామి అండి, మీరు ఏం చేశారు, మీరు అగ్రికల్చర్ చేశారు. ఓకే, అగ్రికల్చర్ చేసినప్పుడు దానికి ఒక సం- చెరువు ఉంటుంది కదా, ఆ చెరువు అనుకున్నాం మేము. నెక్స్ట్ దాని ప్రాసెస్ అది వదిలేసి రిమైనింగ్ బ్యాలెన్స్ అగ్రికల్చర్ ల్యాండ్ మాకు అమ్మారు.
ఓకే.
అన్ని అగ్రికల్చర్ ల్యాండే కదా సిటీలో, అవునా కదా? అయితే దీన్ని మేము అది చెరువు ఎంత వాళ్ళ ల్యాండ్ ప్రకారం చూపించారు మాకు. ఏంటంటే ఇంత ల్యాండ్, ఇంత చెరువు, ఇంత అగ్రికల్చర్ ల్యాండ్, ఇది మేము అమ్ముతున్నాం భూస్వాములు, అవి మేము కొనడం జరిగింది. ఇది లాజిక్. కానీ దాన్ని ఏం చేశారంటే కొన్ని దుష్టశక్తులు కూడా ఉంటాయి కదా దీంట్లో, వాళ్ళు ఏంటంటే అది మొత్తం ఏరియా కవర్ చేయాలని ఆశపడ్డారు. దానివల్ల మేము నష్టపోయాం.
ఓకే.
కానీ ఆ నష్టం జరగొద్దని మేము ఆశపడుతున్నాం. ఎందుకంటే అందరూ ఉద్యోగస్తులమి, ఆ కాస్త కూస్త ఏదో పని చేసుకొని బతికి అది ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది. అంటే అక్కడ చౌక అనేది కొనుక్కోవడం జరిగింది. ఇది లాజిక్ అండి.
సంగారెడ్డి అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల మేమండి.
ఆ, నా పేరు సంజయ్ కుమార్. సర్వే నెంబర్ టూ థర్టీలో ఉన్న సుబ్రహ్మణ్య లేఅవుట్లో మా ప్లాట్ ఉన్నది. అలాగే ఇక్కడ ఇరవై లేఅవుట్లో ఈ యొక్క పెద్ద చెరువు యొక్క ముంపుకు గురైనాము. ఓ, మేమందరం ఒక జేఏసీగా ఏర్పడి అనేక మార్లు సంబంధిత అధికారులను మేము ఈ సమస్యకై మేము అప్లికేషన్స్ ఇచ్చాము. ఎప్పుడైతే hydra ఆ, ఆఫీస్ అయితే ఎప్పుడైతే వచ్చిందో రంగనాథ్ గారు కూడా ఒక ఫైవ్ టైమ్స్ సార్ని కలిసాము మేము. సార్ కూడా స్- మన అమీన్పూర్ పెద్ద చెరువుకు వచ్చేసి విజిట్ చేసి అక్కడ ఉన్న సమస్యలను పర్యవేక్షించి దానికి ఎలాంటి సొల్యూషన్ ఇవ్వాలని కూడా దాని మీద ఆ, వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఆ, మాకు సార్ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఇక్కడ అమీన్పూర్ పెద్ద చెరువు యాక్చువల్గా మెమోయిర్స్ ప్రకారంగా, సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్ ప్రకారంగా కానివ్వండి, నిజాం కాలంలో ఉన్న నైన్టీన్ ఫార్టీ విలేజ్ మ్యాప్స్ తీసుకున్నా కూడా తొంభై మూడు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలు మాత్రమే ఉంది. కాకపోతే ఆ గట్టుకు అవతల రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కొంతమంది లోకల్ లీడర్స్ యొక్క ప్రెషర్ వల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ తూములపై కన్స్ట్రక్షన్స్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వచ్చినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా, అలాగే ఆ, అలుగు మీద అలుగు మీద ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వచ్చినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అలాగే తూములు కూడా బంద్ చేశారు. సో ఈ విధంగా ఏమవుతుంది అంటే చెరువు ఒక అవుట్ఫ్లో అనేది కంప్లీట్గా జీరో ఉందండి. తర్వాత ఇన్ఫ్లో వచ్చేసి బాచుపల్లి నుంచి వస్తున్న ఇండస్ట్రియల్ వాటర్ కానివ్వండి, అలాగే ఆ, చుట్టుపక్కల ఉన్న కాలనీస్ నుంచి వస్తున్న డ్రైనేజ్ వాటర్ కూడా ఈ చెరువులో కలిపేస్తున్నారు. ఇక్కడ ఇన్ఫ్లో అలాగే కాన్స్టాంట్గా మెయింటైన్ చేస్తూ అవుట్ఫ్లో మాత్రము దాన్ని వాటర్ పోనీకుండా ఉండడం వల్ల ఈ తొంభై మూడు ఎకరాలు ఉన్న చెరువు నేడు నాలుగు వందల అరవై ఆరు ఎకరాలుగా విస్తరించి మా ఇరవై ప్లాట్లు అన్నీ ఉ- నీటిలో ఉన్నాయండి. అయితే ఇది కృత్రిమంగా జరిగిన ఈ యొక్క ముంపుకి మేమందరం బాధ్యులమయ్యాము, మాకు ఇబ్బంది కలుగుతుంది. అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు టూ థౌజండ్ సెవెంటీన్లో దీన్ని ఎఫ్టిఎల్ బౌండరీస్ డిసైడ్ చేసేటప్పుడు ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ ఏకర్స్గా డిఫైన్ చేసి దానికి మళ్ళా దాని చుట్టుపక్కల ఒక అరవై ఎకరాలుగా ఎఫ్టిఎల్ అని నిర్- ఒక నోట్ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని క- సవాల్ చేస్తూ ఆర్కే లేఅవుట్ వాళ్ళు, ఏదైతే ఇరవై లేఅవుట్లు ఉన్న వాళ్ళు, అందులో ఒక లేఅవుట్ వాళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ సంబంధిత అధికారులను నివేదిక ఇవ్వమన్నప్పుడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఒక జాయింట్ కమిటీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అందులో వాళ్ళు ఒప్పుకున్నారు. ఏమందంటే ఇది ninety three point one five ఉంది, ఇది నాలుగు వందల అరవై ఆరు ఎకరాలకు విస్తరించింది. దాని కారణాలు కూడా అందులో రాశారు. ఎందుకంటే ఫీడర్ ఛానల్ దగ్గర, అంటే ఇటు ఫీడర్ ఛానల్ అంటే ప్రతి చెరువుకి ఇన్లో ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఉంటుంది. అంటే అవుట్ఫ్లో దగ్గర ఉన్న ఫీడర్ ఛానల్ వద్ద రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ స్ట్రక్చర్స్ వచ్చాయని వాళ్ళు పేర్కొనబడింది. అందులో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందులో ఐదు డిపార్ట్మెంట్ సంబంధించిన పది అధికారులు సిగ్నేచర్స్ కూడా చేసిన డాక్యుమెంట్ ఉందండి. అంటే అక్కడ ఒప్పుకున్నారు వాళ్ళు, ninety ninety three point one five acres ఉంది ఇది చెరువు అని, దీన్ని కృత్రిమంగా ఇది పెరిగిందని సో ఒప్పుకున్నట్టు అక్కడ. సో మా మా ఒక రిక్వెస్ట్ ఏంటంటే కమిషనర్ గారు, hydra కమిషనర్ గారు ఈ యొక్క అంశం మీద ఒక దృష్టి పెట్టి ఈ యొక్క చెరువుని తొంభై మూడు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలకి కట్టడి చేసి, ఇంకా మొన్న టూ థౌజండ్ సెవెన్ నుంచి కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ కూడా ఈ ఏమంటారు బఫర్ జోన్ అని కూడా ఒక జీవో వచ్చింది కాబట్టి అది కూడా పెట్టుకొని ఒక హండ్రెడ్ ఫీట్ మీరు బఫర్ జోన్గా పెట్టి అక్కడ ఈ మధ్య వస్తున్న ప్రతి చెరువుకి ఈ జాగింగ్ పార్క్స్ అని అలాగా పెట్టుకున్నా కూడా మాకేం అభ్యంతరం లేదండి. మాకు అవి అలా పెట్టుకొని మా ప్లాట్లు మాకు ఇచ్చేయండి అండి, అది మేము కోరుకుంటున్నాము. సార్ మాకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే రీసెంట్గా ఎన్ఆర్ఎస్సితోని కూడా వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు ఎంఓయు. సో ఆ ఆ ఒక మ్యాప్స్ ప్రకారంగా చూసుకుంటే కూడా గత నలభై సంవత్సరాలు కూడా చూస్తున్నా కూడా చెరువు యొక్క విస్తీర్ణం ninety three point one five ఉందండి. సర్వే ఆఫ్ ఇండియా ప్రకారంగా చూసినా అలాగే ఉంది. మన తెలంగాణ స్టేట్ ఒక మ్యాప్ ప్రకారంగా చూసుకున్న విలేజ్ మ్యాప్ ప్రకారంగా అలాగే ఉంది. నైన్టీన్ ఫార్టీ నిజాం కాలంలో నాటి మ్యాప్స్ చూసినా కూడా అలాగే ఉంది. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ బాధితులుగా మాకు ఫేవర్గా ఉన్నప్పుడు అధికారులు కొద్దిగా మనసు చేసుకొని మాకు న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాం.
సో వ్యూయర్స్, ఇక్కడ ఉన్న hydra ఆఫీస్లో చాలా మంది బాధితుల్ని మనం కలవడం జరిగింది. ఒక్కొక్కరు తమ ప్లాట్ గురించి మాట్లాడుతున్నారు, ఇంకొంతమంది తమ ప్లేస్ని కబ్జా చేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎన్నో రోజులుగా ఫైట్ చేస్తున్నాము, hydra రాకముందు నుంచి కూడా ఎంతో మందికి చెప్పాము, డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా కలిసి మేము చాలా వరకు మా సమస్యను విన్నవించుకున్నాము. గతంలో కూడా ఒక రెండు మూడు సార్లు సార్ని ఆల్రెడీ కలవడం జరిగింది. దాని అప్డేట్స్ ఏంటి, ఇప్పటి వరకు ఎటువంటి డిఫరెన్సెస్ అక్కడ చోటు చేసుకున్నాయి, ఎలా ఉంది ప్రస్తుత సిచ్యువేషన్ అన్నది అన్నీ కూడా రంగనాథ్ సార్ రిఫర్ చే తీసుకున్నారు. అన్ని పేపర్స్ రూపంలో కానీ డాక్యుమెంటేషన్ రూపంలో కానీ అన్నీ చూసుకున్నారు. సో అధికారులను కూడా కొద్ది మరికొద్ది రోజుల్లోనే ఆ ఏరియాస్కి పంపించి నిజంగా ఒక అటువంటి ప్రాబ్లమ్ ఒకటి వీళ్ళు ఫేస్ చేస్తున్నారా లేదా, ఇన్ కేస్ ఫేస్ చేస్తే ఎన్నేళ్ళుగా ఫేస్ చేస్తున్నారు, ఎవరు ఆ ల్యాండ్స్ అన్నీ కూడా కబ్జా చేసుకున్నారు, ఆ తదితర అంశాలన్నీ కూడా తీసుకుంటామని చెప్పారు. అండ్ ఇది మాత్రమే కాకుండా చెరువులో డ్రైనేజ్ వాటర్ ఇవన్నీ కూడా నిండుకుపోయి ఉన్నాయి, దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు ఎంతమందికి కంప్లైంట్ చేసినా కూడా ఇప్పటి వరకు కూడా అవేవి లైక్ ఇంకా క్లియర్ కాలేదు అని చెప్పేసి బాధితులు వారి గోడును విన్నవించుకోవడం జరిగింది. సో వీలైనంత తొందరగా రంగనాథ్ సార్ అధికారులని ఆ పర్టికులర్ ఏరియాస్కి పంపించి ఆ పీపుల్ ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తున్నారో వారి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ కావాలని Politikos టీమ్ కూడా కోరుకుంటుంది. సో ఇది ఇప్పుడు వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్ తో Keerthana, Politikos reporting from Hyderabad Hydra office.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.